కేసీఆర్ నేను దొరని అన్నాడు, ఓకే. రేవంత్ రెడ్డి నేను పటేల్, మా తండ్రి పటేల్, మా తాత పటేల్, మా ముత్తాత పటేల్ అని ఆయన పద్యం పాడుతున్నాడు. అంటే పటేల్ చేతిలోకి పవర్, దొర చేతిలోకి పవర్. మరి తెలంగాణలో అసంఖ్యాకంగా ఉన్న మూడున్నర కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు బట్టనేసే పద్మశాలి రాజ్య సింహాసనం మీద కూర్చోవద్దా? తాడి చెట్టు ఎక్కే గౌన్లో ఆయన రెండు కత్తులు పొయ్యిలో పెట్టి కాలిస్తే ఈపు మీద పెడితే ఎట్టుంటుంది మేడం? రోజు అంటించుకుంటే గౌన్లో ఆయన ఒళ్ళు అట్లుంటుంది వెనక. ఆయన సింహాసనం మీద కూర్చోవద్దా? చెప్పులు కుట్టిన చేతులు మాదిగలు రాజ్యాన్ని పరిపాలించొద్దా? ఎవరు పరిపాలించాలి తెలంగాణ సింహాసనాన్ని? ఒక ముదిరాజు రాజ్యాన్ని పరిపాలించొద్దా? అత్యధిక జనాభా ఉన్న మాదిగలు, ముదిరాజులు, గౌడులు యాదవ రాజ్యాన్ని ఒకప్పుడు వినుకొండ నుంచి నల్గొండ వరకు, నల్గొండ నుంచి కరీంనగర్ వరకు ఏడు వందల ఏళ్ల క్రితం, ఎనిమిది వందల ఏళ్ల క్రితం యాదవ రాజ్యం ఉన్నదే. యాదవుడు రాజ్యాన్ని పరిపాలించొద్దా? ఎవరిని మీరు ఎక్కడ పరిపాలించాలి? మేము బ్రతుకంతా బానిస వ్యవస్థ, ఇప్పుడు ఓట్ల బానిసలు. ఆనాడు ఆ బానిసత్వం, ఈనాడు ఓట్ల బానిసత్వం. రాజ్యాన్ని ఏలేటువంటి ఆత్మగౌరవం మాకొద్దా? అంబేద్కర్ డిస్క్రైబ్ చేసింది అదేనా? రాజ్యాంగం ద్వారా చెప్పింది ఏంటి? మెజారిటీ ప్రజలైన తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు మీ ఓటు వినియోగించుకొని ఓటు ఖడ్గంతో యుద్ధం చేసి ఈ రాజ్యాన్ని, పార్లమెంటుని పట్టుకోండి, మీ విధిరాతను మార్చుకోవడానికి విధానసభలోకి పొమ్మని చెప్పాడే. అది కాదా పోరాటం?
అయితే
ఇలాంటి ప్రజల్ని మీ పరధర్మంలో పెట్టి, మీ మాయమాటల్లో పెట్టి, మా దేదీప్యమానంగా కనిపిస్తున్న భారత రాజ్యాంగం చెప్తున్న మోడల్ గవర్నమెంట్ని మాకు చూపించకుండా మీరు మందు పోసి ఓట్లు కొనుగోలు చేసి మాంసం చికెన్లు పంచి మా కొంపల తగాదాలు పెట్టి మా మీద పొలిటికల్ దాడులు చేసి మొత్తం అతి భయంకరమైనటువంటి రక్త చరిత్రని గ్రామాల్లో సృష్టించి ఆ అమాయకులైన మా ప్రజలు ఎవరైనా చస్తే ఒక కింటా బియ్యం వేయటం, చావకుండా ఉండడం ఎట్లా అసలు?
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా నైంటీ త్రీ పర్సెంట్ ఇన్ని దశాబ్దాలుగా అవుతున్నప్పుడు మమ్మల్ని బానిసలుగా ట్రీట్ చేస్తున్నారు, ఇప్పటికీ మేము ఎదగలేకపోతున్నాము, మాకు రాజ్యాధికారం రాలేదు అనేటువంటి భావన, మీరు చెప్పినట్టుగా ఒక ఉద్యమం, ఒక తెగింపు అనేది ఎందువల్ల రాలేదు? తొంభై మూడు శాతం ప్రజలు ఎందుకని ఏకం కాలేకపోయారు? లోపం అనేది ఎక్కడుంది అనుకుంటున్నారు?
చూడండి మేడం, ఒక మాట చెప్తున్నాను చాలా క్లియర్గా. ఇప్పుడు మనకి శ్రీశ్రీ ఇక్కడ ఆదర్శంగా చాలామంది చెప్పారు. మీ ప్రాంతంలో ఉన్న దాశరథి గారు కూడా చాలా పెద్ద ఆదర్శం అని చెప్తున్నారు. విప్లవ కవి అంటున్నారు దాశరథి, శ్రీశ్రీ విప్లవ కవి అంటున్నారు. వీళ్ళిద్దరూ మద్రాసులో ఉన్నారు. వీళ్ళిద్దరూ మద్రాసులో ఉన్నారు. వీళ్ళిద్దరూ అక్కడ అణగారిన వర్గాల కోసం ఒక మహోద్యమం ప్రపంచంలోనే జరిపిన పెరియార్ రామస్వామి నాయకత్వంలో ద్రావిడ ఉద్యమం, అన్నాదురై, కరుణానిధి లాంటి మమా యమాహెమీలు జరిపినటువంటి ఆ ఉద్యమం దాశరథి కళ్ళ ముందు, శ్రీశ్రీ కళ్ళ ముందు, సినారే కళ్ళ ముందు జరిగిందే. అంటే సినారే తర్వాత వచ్చాడు.
అలాంటి ఉద్యమాన్ని తెలంగాణలో ఎందుకు పరిచయం చేయించలేదు దాశరథి గారు? అలాంటి ఉద్యమంలో ఎందుకు పాల్గొనలేదు శ్రీశ్రీ గారు? అలాంటి ఉద్యమంలో అనేక మంది పాల్గొనలేదు. కారణం ఏంటి అంటే బ్రాహ్మణీయ అగ్రకుల ఆధిపత్యం మీద కింద అణగారిన వర్గాలు తమ మానవ హక్కుల కోసం, తమ విద్య కోసం, తమ రాజకీయ ప్రాతినిధ్యం కోసం తమిళనాడులో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఒక యుద్ధం చేస్తుంటే ఆ ఉద్యమాన్ని కళ్ళ ముందు చూసిన దాశరథి, కళ్ళ ముందు చూసిన శ్రీశ్రీ ఆ ఉద్యమాన్ని ఇక్కడికి పరిచయం చేయలేదు. అంటే అక్కడ మాకు డిస్కనెక్ట్ అయింది. మహారాష్ట్రలో ఇక్కడ ఉద్యమ నాయకులంతా, అగ్రవర్ణాలంతా మహారాష్ట్రలో పివి నరసింహరావు రామ్టెక్ ఆ ప్రాంతంలో చదువుకున్నాడు, ఆ ప్రాంతంలో పోయి వచ్చినాడు కదా. మరి మహారాష్ట్రలో జరిగినటువంటి అంబేద్కర్ ఫూలే ఉద్యమాన్ని ఇక్కడ ఎందుకు పరిచయం చేయలేదు? అక్కడ దాకెందుకు మేడం? కోదండరామిరెడ్డి, కోదండరామిరెడ్డి తెలుసుగా, కోదండరామ్ అనొద్దు ఆయన గారిని, ముద్దసాని కోదండరామిరెడ్డి తెలంగాణ రాష్ట్ర జేఏసీకి ఆయన అధ్యక్షుడు, చైర్మన్.
చైర్మన్.
ఒకటే సింగిల్ మాట, తెలంగాణలో కాన్షీరామ్ గారు వచ్చారు, బీసీఎస్సీ ఎస్టీలకి రాజ్యాధికారం అన్నాడు ఫస్ట్ టైం. తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీఎస్సీ ఎస్టీలంతా నా వెంట రండి, మీకు రాజ్యాన్ని ఇస్తానని మొదటిసారిగా వచ్చిన ఉద్యమంలో ఈ కోదండరామిరెడ్డి ఎందుకు పాల్గొనలే? రాజ్యం మాకు రావడం ఇష్టం లేదు కాబట్టి.